నమస్కారము. ఈ వాక్యాలను క్షుణ్ణంగా పరిశీలించండి.
నమస్కారము. ఈరోజు పాస్ట్ టెన్స్ని గురించి తెలుసుకుందాము. పాస్ట్ టెన్స్లో మొట్టమొదటిది సింపుల్ పాస్ట్ టెన్స్. అంటే పాస్ట్ టెన్స్లో కూడా 4 వాక్య ప్రయోగాలు ఉన్నాయి. ఒకటి సింపుల్ పాస్ట్ టెన్స్, 2 past continuous tense, 3 past perfect tense, 4 past perfect continuous tense. వీటిల్లో సింపుల్ పాస్ట్ టెన్స్ గురించి తెలుసుకుందాం. సింపుల్ పాస్ట్ టెన్స్ అంటే సింపుల్గానే ఉంటుంది. అసలు సింపుల్ అని ఎందుకన్నానంటే దీంట్లో ఒరిజినల్ వెర్బ్ యొక్క రెండో రూపాన్ని వాడతారు, ఇంకా హెల్పింగ్ వెర్బ్తో పని లేదు కాబట్టి, హెల్పింగ్ వెర్బ్ లేదు కాబట్టి సింపుల్ పాస్ట్ టెన్స్ అయింది. సింపుల్ టెన్స్ అంటేనే దానికి హెల్పింగ్ వెర్బ్ లేదు అని గుర్తుపెట్టుకోండి. సింపుల్ పాస్ట్ టెన్స్ దీన్ని చాలా సింపుల్గానే ఉపయోగించవచ్చు. స్ట్రక్చర్ లేదా నిర్మాణం ఎలా ఉంటుందంటే సబ్జెక్టు ప్లస్ వెర్బ్ యొక్క రెండవ రూపము, దాని తర్వాత ఏదైనా ఉండొచ్చు. కాబట్టి ఇది ఖచ్చితంగా ఉండాలనేం లేదు. I went ఒక వాక్యం అయిపోయింది, I slept ఒక వాక్యం అయిపోయింది, అట్లనమాట. దీనికి ఇండికేటర్స్ ఉన్నాయి. ఇండికేటర్స్ అంటే ఏం లేదు, పాస్ట్ టెన్స్ని గుర్తించడానికి ఉపయోగపడతాయి. ముఖ్యంగా ఎగో కానీ, a minute ago, last week, last night, in 2000, before, when he was in school, ఇలాంటి ఫ్రేజులు మీకు కనబడ్డాయంటే పాస్ట్ టెన్స్ని డిసైడ్ చేసేస్తాయి. అందులో కూడా సింపుల్ పాస్ట్ టెన్స్ కూడా ప్రత్యేకంగా డిసైడ్ అవుతుంది. కాబట్టి ఇవి ఉన్నాయంటే పాస్ట్ టెన్స్ని చూస్ చేయండి, ఇంకా మళ్ళీ అనుమానం అక్కర్లేదు. ప్రజెంట్ టెన్సా, పాస్ట్ టెన్సా, ఫ్యూచర్ టెన్సా, ఇవన్నీ అక్కర్లేదు, డైరెక్ట్గా పాస్ట్ టెన్స్. అసలు పాస్ట్ టెన్స్ని ఏ విధంగా ఉపయోగిస్తారు, ఏ ఏ సందర్భాల్లో ఉపయోగిస్తారు, ఎట్లా ఉపయోగిస్తారు చెప్పాను. సబ్జెక్టు తర్వాత వెర్బ్ యొక్క రెండో రూపం. I went, she saw, he met, he wrote an examination, they went to a picnic, she went to market. She went ఉన్నా చాలు, మార్కెట్ ఉన్నా చాలు. మార్కెట్తో కలిపి చెప్తామంటే చెప్పుకోండి, తప్పులేదు. ఈ విధంగా సింపుల్గా రాస్తాం. ఈ సింపుల్ పాస్ట్ టెన్స్ని ఏ ఏ సందర్భాల్లో ఉపయోగిస్తాము చూడండి. ఒకటి, actions completed in the past with past indicators. Past indicators అంటే చెప్పా కదా, ఇవి ఉంటే సింపుల్ పాస్ట్ టెన్స్, సింపుల్గానే దానికి కొత్తగా మనం చెప్పనక్కర్లేదు. చూడండి, the steamer sailed out last night.
సెయిల్ అనే వెర్బుకు ఈడీ కలిపి సెయిల్డ్ అని చెప్పాం. He left the school 2 years ago. Left, leave, left, left, past tense. Ago indicator చూడండి. ఈ విధంగా వెర్బుకు ఈడీ కలపటము లేదా వెర్బు యొక్క రెండవ రూపం, ఎక్కువ 90% ఈడీ కలుపుతాం, కొద్దికి మాత్రమే ఇలా మార్పులు ఉంటాయి. కానీ ఏదైనా వెర్బు యొక్క రెండవ రూపాన్ని వాడండి. అలానే next one, to say past habits, వెనకటి అలవాట్లు చెప్పడానికి, పాత అలవాట్లు చెప్పడానికి. He studied 3 hours every day when he was in the school. He studied 3 hours every day when he was in the school. పాఠశాలలో ఉన్నప్పుడు ప్రతిరోజు 3 గంటలు చదివాడు. In olden days farmers carried a stick in their hand. In their hands. పాత రోజుల్లో రైతులు ఒక కర్ర పట్టుకునేవాళ్ళు, కర్ర పట్టుకొని తిరిగేవాళ్ళు. పాస్ట్ హ్యాబిట్ ఇప్పుడు లేదు అది, అంటే ఇప్పుడు కూడా ఉంది కొన్ని చోట్ల, కానీ ఎక్కువ మంది అప్పట్లో ఎక్కువ మంది అలా కర్ర పట్టుకునేవాళ్ళు. Number 3, sometimes without indicators of past. Past indicators లేకుండా, అసలు పాస్ట్ ఇండికేటర్ ఎందుకు, ఇండికేటర్ కూడా లేకుండా ఉపయోగించే సందర్భము. ఇండికేటర్ లేకపోతే దాన్ని జాగ్రత్తగా చూసుకోండి, ఏదో ఒక ఆధారం ఉంటుంది తప్పనిసరిగా, పాస్ట్కు సంబంధించిన రెఫరెన్స్ ఉంటుంది. I learned Hindi in my school studies. నేను ఇప్పుడేం స్కూల్ చదవడం లే, స్కూల్ అయిపోయింది ఎప్పుడో 10-30 ఏళ్ల క్రితం అయిపోయింది. కాబట్టి ఇలాంటి సందర్భంలో నేను హిందీ అప్పుడు చదివాను అని చెప్పడం అలవాటుగా చదివాను, అంటే రోజు చదివాను కదా మరి. He did not sleep well so he is drowsy now. పాపం వీడు నిద్రపోలే నిన్న రాత్రి. ఇది ఇవ్వకపోయినా కూడా దీన్ని బట్టి అర్థం ఇది నిన్నటి రాత్రి అని తెలిసిపోతున్నది. He did not sleep well last night so he is drowsy now. ఈరోజు ఇప్పుడు మత్తుగా ఉన్నాడు, కారణం ఏంటంటే నిన్న నిద్రపోకపోవడం. ఇది బ్రాకెట్లో ఎందుకు ఇచ్చానంటే దీని అవసరం తక్కువ ఉంది, ఇది లేకపోయినా కూడా మనము సింపుల్ పాస్ట్ టెన్స్ని మనం చూస్ చేయొచ్చు. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను చూడండి. Simple past tense structure, subject, verb యొక్క రెండవ రూపం ఉంటుంది, దానికి ఇండికేటర్స్గా ఇవి ఉపయోగపడతాయి. వీటిని ఆధారంగా చేసుకొని పాస్ట్ టెన్స్ డిసైడ్ చేయండి. ముఖ్యంగా ఇది 10th class, intermediate, degree చదివే విద్యార్థులందరికీ, అంతేకాకుండా కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్లో ఇంగ్లీష్ సబ్జెక్ట్ ఉన్న ప్రతి వాళ్ళకి కూడా చాలా అర్థమయ్యే రీతిలో తెలుగులో చెప్పున్నాను. ఇది బాగా ఈ సర్వీస్ను వినియోగించుకోండి.